Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇల్లు లేని వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడిప్పుడే అదిరిపోయే రెండు శుభవార్తలు చెప్పారు. వీరందరి ఖాతాలో 35,000 నుంచి 1,00,000 రూపాయల లోపు జమ కానున్నాయి. అలాగే పిఎం ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద వీరందరికీ ఇల్లు నిర్మించనున్నారు. ఎవరెవరికి ఇల్లు నిర్మించనున్నారు, అసలు ఏ పథకం ద్వారా ఖాతాలో డబ్బులు జమ అవుతాయి, ఇలా ఇళ్ల పథకానికి సంబంధించి తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి పక్కాగా ఇల్లు నిర్మిస్తామని, 2029 నాటికి పక్కాగా ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో దీనిపై తీసుకోవాల్సిన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇక డిసెంబర్లో మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకాన్ని సైతం ప్రవేశపెట్టనున్నారు. రాబోయే రోజుల్లో మనకి కేంద్ర ప్రభుత్వం దాదాపు 3 కోట్ల ఇళ్లను నిర్మించనున్నట్లు తాజాగా మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. ఇక ఇల్లు నిర్మించుకునే వారికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయంగా 4 లక్షల రూపాయలైతే అందజేయనుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 2,50,000, ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా 1,50,000 రూపాయలు ఇల్లు నిర్మించుకునే వారికి మనకి డబ్బులైతే ఇవ్వనున్నారు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 గైడ్ లైన్స్ ను కేంద్ర ప్రభుత్వం సవరించింది. కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు మాత్రమే ఈ గైడ్ లైన్స్ వర్తించనున్నాయి. ఇక గత వైసీపీ ప్రభుత్వంలో మనకి ఇచ్చిన పట్టాలు సైతం రద్దు చేయబోమని, వాటికి అవసరమైన ఆర్థిక సాయం కూడా చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ప్రభుత్వంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణాల గురించి చర్చ జరిగింది కూటమి ప్రభుత్వం. అయితే వారికి 35,000 రూపాయలు బ్యాంకుల నుంచి రుణాలు ఇవ్వగా 1,00,000 రూపాయల మేర పెంచి వడ్డీ లేని రుణాలు అందించాలని నిర్ణయించారు. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలు నిర్వహించగా ఇందులో గృహ నిర్మాణ శాఖపై ప్రత్యేక దృష్టి సారించి నిధులు కేటాయించింది. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక డిసెంబర్ నెలలో 1,00,000కు పైగా ఇంటి గృహ ప్రవేశాలు జరగాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. దీనికి తగ్గట్టుగా మనకి ఇళ్ల నిర్మాణాలు జరపాలని అధికారులు సైతం ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి అర్హత పొందేందుకు మనకి తెల్ల రేషన్ కార్డును ప్రాథమికంగా తీసుకోనున్నారు. పట్టణాల్లో అయితే లబ్ధిదారులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా సొంత ఇల్లు స్థలం ఉండకూడదు. అలాగే మనకేంటంటే లబ్ధిదారులకు 2.5 సెంట్లు వెట్ ల్యాండ్ లేదు 5 సెంట్ల డ్రై ల్యాండ్ అయితే ఉండొచ్చు. ఈ పథకానికి అర్హత సాధించాలంటే మనకి పైన చెప్పిన డాక్యుమెంట్స్ కూడా ఖచ్చితంగా కావాలి. Aadhaar card, ration card, house certificate, కుల ధృవీకరణ పత్రం, ఇక ఇన్కమ్ సర్టిఫికేట్, బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇల్లు లేని వారు ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ అలాగే హెల్ప్ డెస్క్ ఈమెయిల్ ఐడి నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక గత ప్రభుత్వంలో జారీ చేసిన ఇళ్ల పట్టాలను ఇప్పుడు క్యాన్సిల్ చేయబోమని, అలాగే ఎవరైతే ఇల్లు నిర్మించుకోలేదో వారికి మాత్రం ఎటువంటి ఆర్థిక సాయం రాదని తెలిపారు. సో మనకి ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల పట్టాలపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు గతంలో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇల్లు పొందినా లేదా కాలనీ ఏమైనా పొందినా కింద కామెంట్ సెక్షన్లో ఏం పొందారో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.